ఓకేనండి, మరి మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే మరి కొత్త వీడియో, మరి టీ స్టాల్ అదేవిధంగా బేకరీ అనేది ఏ విధంగా పెట్టుకోవాలనేది ఈ రోజు అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాం. మన సబ్స్క్రైబర్ల కోసం అయితే ఈ వీడియో నేను ఒక 3-4 నెలల నుంచి అయితే ట్రై చేశాను, ఇప్పటికే దొరికింది. టీ స్టాల్ ప్లస్ బేకరీ. ఒకసారి బేకరీ ఐటమ్స్ చూపించినప్పుడు బేకరీ ఐటమ్స్ అక్కడి నుంచి అన్ని తీసుకునిరా. అదంటే ఏదో అక్కడంటే అదంటే ఇలా పర్లేదు, ఇంకా అయిపో. ఈ ఐటమ్స్ చూపించు ఒకసారి. ఐటమ్స్ చూడండి, ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా. ఓకే చాలే. ఈ ఐటమ్స్ మనకు వచ్చేసి ఎంత కాస్ట్ పడతాయి, అదేవిధంగా టీ స్టాల్లో టీ అమ్మినప్పుడు ఎంత లాభం ఉంటుంది ఒక గ్లాస్ మీద, ఇది ఇంటీరియర్ మొత్తం పెట్టుకోవడానికి ఎంత పెట్టుబడి అవుతుంది, అవి అన్నీ ఈ వీడియోలో మనమైతే చెప్పబోతున్నామండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇటువంటి బిజినెస్కి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. అదేవిధంగా గంట సింబల్ నొక్కితే ప్రతిసారి నేను వీడియో పెట్టినప్పుడు మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడైతే మనం ఇవన్నీ అసలు ఎంత కాస్ట్ పడతాయి, మనకి ఎంత లాభాలు ఉంటాయని తెలుసుకుందాం. ఒక్కసారి చూశారు కదా, ఒకసారి లోపలికి వెళ్దాం రా తమ్ముడు. టీ స్టాల్ అనేది ఇదిగోండి ఇట్లా ఉంటుంది. లొకేషన్ అపీరెన్స్ అనేది వీళ్ళ బిజినెస్ మోడల్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. వీళ్ళైతే ఇదిగో ఇక్కడ వాటర్ది పెట్టారండి మన ఫ్రిడ్జ్. వీళ్ళైతే వాటర్ అనేది ఫ్రీగా ఇవ్వాలండి. వాటర్ అనేది ఎక్కడ మనీ పర్చేజ్ చేసుకోకూడదు. ఒక గ్లాస్ అయితే పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ ఇవి ఉన్నాయి కదా స్టీల్ కౌంటర్స్, స్టీల్ కౌంటర్స్ పెట్టారు. స్టీల్ కౌంటర్స్. నెక్స్ట్ గోడలకి ఇంటీరియర్ చేపించారు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్లు, 2 ఫ్రిడ్జ్లు తీసుకున్నారండి. ఫ్రిడ్జ్లు అయితే కంపల్సరీగా ఉండాలి టీ స్టాల్ అండ్ బేకరీలో, ఎందుకంటే కూల్ డ్రింక్స్ అనేది అదొక ఇన్కము, ఎక్స్ట్రా ఇన్కము. అదేవిధంగా కూల్ డ్రింక్స్ ఇది వచ్చేసి ఇదండి ice cream fridge. Ice cream fridge కంపల్సరీగా తీసుకోవాలి. ఇదంతా బయట కౌంటర్ అండి, ఇప్పుడు దాకా మనం చూసింది. ఒకసారి లోపల టీ కౌంటర్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఇక్కడ చూపించు. ఇది టీ కౌంటర్ వచ్చేసి ఈ విధంగా వెనకాల పార్టీషన్ చేసుకున్నారు. బ్యాక్ సైడ్ పార్టీషన్ చేసుకొని టీ కౌంటర్ అనేది పెట్టుకున్నారు. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి ఎస్పీటీ, లెమన్ టీ, అదేవిధంగా బాదం టీ అట్లాంటివి అన్ని చేయడానికి ఇది ఒక పొయ్యి పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇట్లండి, ఇటు వచ్చేసి ఇది వచ్చేసి టీ కండి. ఇది వచ్చేసి దమ్ టీ. దమ్ టీ ఇందులో డికాషన్ ఉంటుంది. అదేవిధంగా ఇది పాలు. దీనికి వచ్చేసి ఇంకొక స్టవ్ పెట్టుకున్నారు. ఈ విధంగా 2 స్టవ్లు అనేది కంపల్సరీ కావాలండి, ఒకటైతే కుదరదు. నెక్స్ట్ వచ్చేసి ఈ పక్కనే చూసారు కదా, మన గ్లాసులు అనేది ఎప్పటికప్పుడు క్లీన్గా చేసుకొని నీట్గా పెట్టుకున్నారు. వచ్చేసి బాదం టీ, ఎవరన్నా పిస్తా బాదం టీ డ్రింక్, ఇది మిక్సింగ్ బాదం టీ ఇవన్నీ కావాలంటే కాఫీ పొడి, ఇట్లా పంచదార, టీ పొడి అన్నీ ఇక్కడైతే పెట్టుకున్నారండి. వీళ్ళు రెడీగా చేసుకున్నారు. ఇదిగో లెమన్ టీకి రెడీగా చేసి పెట్టుకున్నారు.
నెక్స్ట్ ఈ విధంగా అనేది సెట్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ కస్టమర్కి ఎప్పుడైనా ఇట్లాంటి టీ స్టాల్ పెట్టుకున్నప్పుడు బ్యాక్ సైడ్ సెట్ చేసుకో, పార్టీషన్ పెట్టుకొని బ్యాక్ సైడ్ సెట్ చేసుకొని ఇక్కడ ఒక హోల్ పెట్టుకున్నారు. దీంట్లో నుంచి అక్కడ ఆర్డర్ చెప్తే దీంట్లో నుంచి ఇక్కడ ఇస్తూ ఉంటారండి. ఈ విధంగా అయితే మనకు వీళ్ళు అయితే సెట్ చేసుకున్నారు. నేను వచ్చేసి ఈ వీడియోలో వీళ్ళు బిజినెస్ మోడల్ ఎట్లా పెట్టారు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వచ్చేసి ఇటువంటి టీ స్టాల్ ఏంటంటే ఇద్దరు కంపల్సరీగా ఉండాలండి. ఒకటి సేల్స్ కౌంటర్స్ పర్సన్ సపరేట్గా ఉండాలి, అదేవిధంగా టీ మాస్టర్ సపరేట్గా ఉండాలి. టీ మాస్టరు ఒకలే, సేల్స్ కౌంటర్లో ఒకలే, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. చూసే వాళ్ళకి చాలా చండాలంగా ఉంటుందండి. అప్పుడు వచ్చిన కస్టమర్లు ఏంటంటే దాన్ని కొంతమంది యాక్సెప్ట్ చేయరు. అట్లయితే ఎవ్వరు ఇటువంటి పెద్ద టీ స్టాల్ పెట్టినప్పుడు ఇద్దరిని పెట్టుకోండి. సేల్స్ కౌంటర్లో ఒకరు ఉండాలి, అదేవిధంగా టీ స్టాల్ ఇక్కడ టీ మాస్టర్ అనేది కంపల్సరీగా సపరేట్ సపరేట్గా ఉండాలి. ఇక టీ మాస్టర్ జీతానికి విషయం వస్తే టీ మాస్టర్ అండి 1000 రూపాయల నుంచి 800 నుంచి 1000 రూపాయలు అనేది పర్ డే ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజే వాళ్ళకైతే జీతం అనేది ఇచ్చేసేయాలి కంపల్సరీగా. విషయానికి వస్తే వీళ్ళు వచ్చేసి పాలు అయితే ఎప్పటికప్పుడే ఫ్రెష్గా తెచ్చుకుంటారు. ఎందుకంటే షాప్ వచ్చేసి దగ్గరగా ఉంది. షాప్ వచ్చేసి దగ్గరగా ఉండటం వల్ల ఎప్పటికప్పుడు ఫ్రెష్ పాలు తెచ్చుకొని ఎప్పటికప్పుడు ప్యాకెట్లు అండి, ప్యాకెట్లు తెచ్చుకొని చేస్తారు. ఒకవేళ ప్యాకెట్లు ఏమైనా మిగిలితే ఇదిగో ఇక్కడ ఇట్లాంటి డోర్ అయితే కంపల్సరీగా, ఇట్లాంటి ఫ్రిడ్జ్ అయితే కంపల్సరీ కావాలండి. ఈ ఫ్రిడ్జ్లో వీళ్ళు పాలు పెట్టుకోవడానికి ఇంత పెద్ద ఫ్రిడ్జ్ కాకపోయినా మినిమం చిన్న ఫ్రిడ్జ్ ఉన్నా సరిపోతుంది. ఇంకేమున్నాయి? ఓకే, ఈ విధంగా అయితే వెనకాల బ్యాక్ సైడ్ ఈ స్ట్రక్చర్ అయితే మీరైతే ఇట్లాంటి టీ స్టాల్ పెట్టుకున్నప్పుడు ఇదైతే సెట్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ ఉంటేనే మంచిది, ఎందుకంటే మనం ఏ వర్క్ చేసినా కానీ టీ స్టాల్ ఎస్పీటీ కానీ మామూలు టీ కానీ కస్టమర్కి అనేది కనిపించకూడదు ఇటువంటి పెద్ద టీ స్టాల్ పెట్టినప్పుడు.
ఇక లైసెన్స్ విషయానికి వస్తే లైసెన్స్ అయితే అండి మనకు టీ స్టాల్ పెట్టుకోవడానికి మన దగ్గరలోని ఆ సచివాలయం ఉంటుంది కదా, సచివాలయంలో అప్లై చేసుకుంటే మనకైతే లైసెన్స్ ఇస్తారు. అదేవిధంగా ఇంకొకటి వచ్చేసి లేబర్ లైసెన్స్ తీసుకోవాలంటే అది కూడా సచివాలయంలో ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు.
ఇప్పుడు టీ అండ్ బేకరీలో ఐటమ్స్ ఉన్నాయి కదా, ఈ బేకరీ ఐటమ్స్ వాటి రేట్లు మనకి ఎంత లాభాలు ఉంటాయి, మనకి ఎంత పడతాయి అనేది తెలుసుకుందాం ఒకసారి రా తమ్ముడు. ఇప్పుడు ఇది ఉందండి 20, ఇది వచ్చేసి 20 రూపాయలు అమ్ముతున్నారు. వీళ్ళకైతే 13 రూపాయలు పడుతుంది. ఇది కానీ 13 రూపాయలు పడుతుంది. వీళ్ళు వచ్చేసి 20 రూపాయలు అమ్ముతారు. అదేవిధంగా ఇవి ఉన్నాయి కదా లాటి, ఇది వచ్చేసి మనకి 10% ఉంది, అంటే 10 రూపాయలు అనుకోని 9 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ కారాలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి 20 గ్రాములు ఉంటాయి, 200 గ్రాములు ఉంటాయి, 13 రూపాయలు. వీళ్ళకి వచ్చేసి 33 రూపాయలు పడుతుందండి. వీళ్ళు వచ్చేసి 40 రూపీస్ అమ్ముతారు. అదేవిధంగా ఈ ఉస్మానియా బిస్కెట్స్ వచ్చి ఒక బాక్స్లో 750 రూపాయలు పడుతుంది, 30 ఉంటాయి. మనకు వచ్చేసి 25 రూపాయలు పడుతుంది వీళ్ళకి. వీళ్ళు వచ్చేసి 40 రూపాయలు అమ్ముతారు, అంటే బాక్స్ 750 పడితే 1200 రూపాయలు వస్తాయి. అదేవిధంగా ఇక్కడ బిస్కెట్స్ ఉన్నాయి కదా, ఈ బిస్కెట్స్ వచ్చేసి కేజీ 200 నుంచి 250 రూపాయలు పడతాయి. వీళ్ళకి వచ్చేసి 7 రూపాయలు పడుతుంది బిస్కెట్. వీళ్ళు వచ్చేసి 10 రూపాయలు అయితే అమ్ముతారు. నెక్స్ట్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవైతే బేకరీ ఐటమ్స్ అండి, 20 రూపీస్ అమ్ముతారు. ఇవి వచ్చేసి వీళ్ళకి 16 రూపాయలు పడతాయి. 16 రూపాయలు పెడితే వీళ్ళు వచ్చేసి 20 రూపాయలు అమ్ముతారు. ఇట్లా ఒక్కసారి దిల్ పసంద్ రోల్ ఉంది కదా, దిల్ పసంద్ రోల్ వచ్చేసి 40 రూపీస్ పడుతుందండి. వీళ్ళైతే 50 రూపాయలు అమ్ముతారు. అదే ముక్కలు కట్ చేస్తే 4 ముక్కలు వస్తాయి. ఒక్క పీస్ వచ్చేసి 15 రూపాయలు అయితే అమ్ముతారు అంటారు. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ ఇది వచ్చేసి 20 రూపీస్, వీళ్ళకి వచ్చేసి 16 రూపాయలు పడుతుంది. మొలకలు ఇది వచ్చేసి 7 రూపాయలు పడుతుందండి, వీళ్ళైతే 10 రూపాయలు అమ్ముతారు. నెక్స్ట్ ఇప్పుడు ఈ కారాలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి 20 గ్రాములు అండి. 20 అంటే కేజీకి 4 ప్యాకెట్లు వస్తాయి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 33, 32 రూపాయలు పడితే వీళ్ళు వచ్చేసి 40 రూపాయలు అమ్ముతున్నారు. ఇప్పుడు ఉస్మానియా బిస్కెట్స్ ఉన్నాయి. ఉస్మానియా బిస్కెట్స్ ఆల్రెడీ చెప్పాను, 25 పడుతుంది, 40 రూపాయలు అమ్ముతారు. నెక్స్ట్ ఇప్పుడు కేకులు ఉన్నాయి కదా, కేక్ వచ్చేసి కేజీ కేక్ వచ్చేసి 250 రూపాయలు అమ్ముతారండి వీళ్ళు. 250 రూపాయలు అంటే వీళ్ళకి వచ్చేసి 180 నుంచి 220 రూపాయలు పడుతుంది. 250 రూపాయలు అమ్ముతారు. ఇప్పుడు ఈ చాక్లెట్లు ఉన్నాయి కదా, ఈ చాక్లెట్స్ కానీ ఎట్లా ఈ అయితే కంపెనీ కాదండి, కంపెనీ కాకుండా విడిగా ఉంటాయి కదా, ఆ చాక్లెట్స్ అయితే ఇప్పుడు 10 రూపీస్ 5 రూపీస్ అనుకో చాక్లెట్ 3.5 రూపాయలు పడుతుంది. అంటే 20% అనేది 30% అది లాభం ఉంటుంది. అదేవిధంగా కంపెనీ ఐటమ్స్ చాక్లెట్స్ ఉంటాయి, మంచు, పోలో, 5 స్టారు, మంచు, కిట్ క్యాట్, ఇవి వచ్చేసి కంపెనీ చాక్లెట్స్ అండి. అవి అయితే 10% ఉంటాయి. అంటే ఇటువంటి టీ స్టాల్ అయితే ఖచ్చితంగా ఫ్రిడ్జ్లు, వీళ్ళైతే 2 ఫ్రిడ్జ్లు పెట్టుకున్నారండి. ఇది చిన్న సింగిల్ డోర్ ఫ్రిడ్జ్, ఇదైతే డబుల్ డోర్ ఫ్రిడ్జ్. ఈ సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ అనేది మనకు కావాలంటే కంపెనీ వాడికి ఖచ్చితంగా 15,000 అనేది డిపాజిట్ చేస్తే ఈ ఫ్రిడ్జ్ అనేది మనకి పంపిస్తాడు. ఆ ఫ్రిడ్జ్తో పాటు 15,000కి తగ్గట్టు సరుకు కూడా పంపిస్తాడు. ఈ నెక్స్ట్ ఈ డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అయితే 30,000 డిపాజిట్ చేయాలి. 30,000 అనేది డిపాజిట్ వాడికి చేయాలి. ఆ 30,000కి తగ్గట్టు మనకి సరుకు పంపిస్తాడు. ఆ సరుకు అనేది మనం అమ్ముకోవచ్చు, మళ్ళీ సరుకు తెచ్చుకుంటా ఉండొచ్చు. 30,000 అనేది డిపాజిట్. ఈ రెండు మనకి ఫ్రిడ్జ్లు ఇవ్వాలంటే వాడికి ఆధార్ కార్డు, పాన్ కార్డు, అదేవిధంగా షాప్ లైసెన్స్, ఇంకొచ్చేసి కరెంటు బిల్ అనేది ఆ 4 ఇస్తే మనకి వచ్చేసి ఫ్రిడ్జ్ ఇస్తాడు. నెక్స్ట్ ఇక్కడ ఫ్రిడ్జ్, ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్ అండి. Ice cream fridge, ice cream local ice creams పెడితేనేమో లోకల్ ఐస్ క్రీమ్స్కి వచ్చేసి 20 నుంచి 30% అనేది లాభం ఉంటుంది. అదే బ్రాండెడ్ ఐస్ క్రీమ్స్ అయితే 10% నుంచి 18% లాభం ఉంటుంది. బ్రాండెడ్ ఐస్ క్రీమ్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్స్ ఎక్స్పైరీ డేట్ అయిపోయినా కానీ వాడు రిటర్న్ తీసుకొని మనకి కొత్త ఐటమ్స్ అనేది ఇస్తాడు. అదే నా లోకల్ ఐటమ్స్ అయితే రిటర్న్ తీసుకోరండి వాళ్ళు. అందువల్ల మ్యాక్సిమం బ్రాండెడ్ ఐటమ్స్ పెట్టుకోండి. ఎందుకంటే వీటిలలో రకాలు బ్రాండెడ్ అయితేనే మనకి క్వాలిటీ ఉంటాయి, టేస్ట్ ఉంటాయి, జనాలు ఎక్కువ మంది వస్తారు. ఈ షాప్ మొత్తం చూసారు కదా, ఇంటీరియర్ కానీ మొత్తం ఈ స్టీల్ ర్యాక్స్ కానీ ఫ్రిడ్జ్లు కానీ మొత్తం కానీ వీళ్ళు వచ్చేసి 2021 సంవత్సరంలో tea stall, tea and bakery పెట్టారండి. అప్పుడైతే ఈ ఇంటీరియర్ కానీ ఈ స్టీల్ కౌంటర్స్ కానీ ఈ ఫ్రిడ్జ్ కానీ వెనకాల పార్టీషన్ కానీ అదేవిధంగా బోర్డ్స్ కానీ పెయింట్లు కానీ ఫ్లోరింగ్ కానీ మా బల్లాలు ఉంటాయి కదా, కుర్చీలు, వాటికి అదేవిధంగా గోడలకి కావాల్సిన టైల్స్ వేసారు కదా, ఈ టైల్స్కి, నెక్స్ట్ వచ్చి కౌంటర్ వర్క్, కరెంట్ వర్క్ మొత్తం కలిపి 2021లో 7 లక్షల రూపాయలు అయితే అయిందండి. ఇప్పుడైతే ఆ రేటుకి అయితే రాదంట. ఇప్పుడైతే 10 నుంచి 12 లక్షలు అయ్యే ఛాన్స్ ఉందంట, ఎందుకంటే రేట్లు పెరిగాయి కాబట్టి. చూసారు కదా ఇంటీరియర్ మొత్తం ఇదంతా 2021లో అన్ని కౌంటర్స్, బల్లాలు, ఫ్రిడ్జ్లు మొత్తం కలిపి చూస్తున్నా. అంటే 2021లోనే 7 లక్షలు అయింది. ఇది 7 లక్షలు అయింది. ఇప్పుడైతే 10 నుంచి 12 లక్షలు అయ్యే ఛాన్స్ ఉందంట. ఎందుకంటే నేను ఓనర్ గారిని అడిగే డీటెయిల్స్ మొత్తం చదువుతున్నాను. ఇంకొచ్చేసి ఒకసారి ఈ స్టీల్ కౌంటర్లు చూద్దామండి. ఈ స్టీల్ కౌంటర్లు ఉన్నాయి కదా, ఇవైతే మనకి ఎన్ని అడుగులు కావాలంటే అన్ని అడుగులు మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు అండి. ఒక అడుగు వచ్చేసి ఒక అడుగు అంటే ఎంత, అడుగు వచ్చేసి 8,500 నుంచి స్టార్టింగ్ ఉంది. 8,500 ఉంది, 9,500 ఉంది, 10,500 ఉంది, 18,000, చాలా రకాలు ఉన్నాయండి వీటిల్లో. ఇదైతే 8,500 రూపాయలు ఇప్పుడు రేటు చెప్తున్నాను. వీటిలలో మనకి కావాలంటే ఎట్లా కావాలంటే డిజైన్ చేయించుకోవచ్చు. పార్టీషన్స్, లోపల పార్టీషన్స్ ఎన్ని కావాలి, ఇట్లా గదులు, అదేవిధంగా ఎంత లెంత్ కావాలి, ఎంత వెడల్పు కావాలి అనేది ఉంటుంది. ఈ అద్దాలు ఉన్నాయి కదా, వీటిల్లో రకాలు ఉంటాయి. మందం అద్దం కావాలా, పల్చన కావాలా అనేది ఉంటాయి. నెక్స్ట్ ఈ కౌంటర్లు ఏంటంటే స్టీల్ కౌంటర్లు, ఈ కూలింగ్ కౌంటర్లు ఉంటాయి. అంటే కూలింగ్ కౌంటర్లు ఎందుకంటే చాక్లెట్లని, అదేవిధంగా కేకులు ఉంటాయి కదా, కేకుల్ని స్టోర్ చేయడానికి వీటిని వాడతారు. అదేవిధంగా హాట్ కూడా ఉంటాయండి. అంటే టెంపరేచర్ ఇదిగో ఇక్కడ ఇచ్చాను కదా అడ్జస్ట్మెంట్ టెంపరేచర్, ఇది తిప్పుకుంటే మనకి ఏ టెంపరేచర్ కావాలంటే ఆ టెంపరేచర్ పెట్టుకోవచ్చు. 30యా 40యా 50యా అనేది ఇక్కడ ఉంది చూడండి. వీటిని అయితే మనం ఎంత టెంపరేచర్ కావాలంటే అంత టెంపరేచర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఆన్ ఆఫ్ బటన్. ఇవన్నీ మనం ఇది డిజైన్ చేయించేటప్పుడు, ఈ స్టీల్ కౌంటర్ డిజైన్ చేయించేటప్పుడు ఇవన్నీ చెబితే మనకి వాళ్ళు పెడతారండి. టెంపరేచర్ తగ్గించుకోవచ్చు, పెట్టుకోవచ్చు. అదేవిధంగా కూల్ కూడా ఉంటాయి, కూల్ కౌంటర్లు ఉంటాయి. ఇలా రకరకాలు ఉంటాయి వీటిలలో. వాటిని బట్టి మనం చెప్పే ఆర్డర్ని బట్టి ఇదిగో ఈ విధంగా మనకి ఎక్కడ గల్లా పెట్టుకి ఇట్లా ఈ విధంగా డోర్లు ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళు డిజైన్ చేసేటప్పుడు సెట్ చేస్తారు. రెడీమేడ్గా ఉంటే అదేవిధంగా మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు. వీళ్ళైతే ఇక్కడ ఒక స్టీల్ కౌంటర్ పెట్టుకున్నారు. అదేవిధంగా ఇదిగో ఇక్కడ ఇంకో స్టీల్ కౌంటర్ పెట్టుకున్నారు. 2 స్టీల్ కౌంటర్లు అయితే పెట్టుకున్నారు. అక్కడ మొత్తం 3 స్టీల్ కౌంటర్లు పెట్టుకున్నారు. చిన్న పెద్దది ఇదైతే మెయిన్ కౌంటర్ అండి. ఇక్కడ వచ్చేసి ఇదిగో ఇక్కడైతే సేల్స్ పర్సన్ ఉంటాడు అండి, సేల్స్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ కస్టమర్ వచ్చినప్పుడు ఆర్డర్ తీసుకుంటారు. ఆర్డర్ తీసుకొని ఇక్కడికి వెళ్ళి అక్కడ టీ మాస్టర్ ఉంటారు. ఈ విధంగా హోల్ పెట్టుకోవాలి, వెనక పార్టీషన్ చేయించుకొని. ఇది వచ్చేసి పార్టీషన్ అండి, మొత్తం వీళ్ళు రెడీమేడ్గా చేయించుకున్నారు. ఇక్కడ వచ్చినప్పుడు ఆర్డర్ చెప్తే ఎమ్మటే వితిన్ సెకండ్లో ఆర్డర్ తీసుకోవడం, కస్టమర్కి ఇవ్వడం అండి. ఇటువంటి పెద్ద టీ స్టాల్లో ఇంత కాస్ట్ పెట్టి పెట్టుకున్నప్పుడు సేల్స్ పర్సన్కి ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, సేల్స్ పర్సన్కి ఒక పర్సన్ పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకో పర్సన్ వచ్చేసి లోపల టీ మాస్టర్ ఖచ్చితంగా ఉండాలి. ఇంకొక అతను చేతి కింద ఉండాలి, ఎందుకంటే గ్లాసులు కడగడానికి, ఏమన్నా ఐటమ్స్ అందించడానికి, షాప్ దగ్గరికి ఏదన్నా అవసరమైతే వెళ్ళి తీసుకురావడానికి మొత్తం ముగ్గురు ఉండాలండి ఖచ్చితంగా. సేల్స్ కౌంటర్లో అయితే ఓనర్ అయినా ఉండొచ్చు, లేదా ఎవరినైనా జీతానికి డైలీ 500 రూపాయలు ఇచ్చి పెట్టుకోవచ్చు. వీళ్ళైతే డైలీ ఒక డ్యూటీ వచ్చేసి షాప్ ఓనర్ గారు చేస్తారండి. ఇంకో డ్యూటీ వచ్చేసి ఒక పర్సన్ పెట్టుకుంటారు. రోజుకి వాళ్ళకి 500 ఇస్తాడు. ఆ టీ మాస్టర్కి వచ్చేసి రోజుకి 1000 రూపాయలు, 1000 రూపాయలు టీ మాస్టర్కి. ఈ షాప్ రెంట్ వచ్చేసి వీళ్ళైతే 13,500 రూపాయలు అయితే పే చేస్తున్నారండి షాప్ రెంట్. షాప్ రెంట్ మనం మాట్లాడుకునేటప్పుడు అగ్రిమెంట్ రాయించుకోవాలి. 5 ఇయర్సా, 3 ఇయర్సా, 10 ఇయర్సా, 8 ఇయర్స్ అయినా అగ్రిమెంట్ అయితే ఖచ్చితంగా రాయించుకోవాలి. ఎందుకంటే షాప్ పెట్టిన 2-3 సంవత్సరానికే వాడు అద్దె పెంచేస్తే మనం ఏం చేయలేం కాబట్టి షాప్ రెంటల్ అగ్రిమెంట్ రాయించుకోవాలి. అందులో సంవత్సరానికి 10% పెంచుతారా, 5% పెంచుతారా అనేది ఖచ్చితంగా రాయించుకోవాలి ఓనర్ చేత. అప్పుడే మళ్ళీ మనం బిజినెస్ క్లిక్ అయిన తర్వాత ఎమ్మటే షాప్ రెంట్ పెంచుతా అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి రెంటల్ అగ్రిమెంట్ అయితే ఖచ్చితంగా రాయించుకోండి. మళ్ళీ పెట్టుబడి పెట్టవలసింది ఏంటంటే ఖచ్చితంగా ఎక్కువ మేము చెప్తున్నాను, కరెంటు బిల్లు అయితే ఖచ్చితంగా 8,000 నుంచి 10,000 వచ్చిందండి. తర్వాత వచ్చేసి వర్కర్స్ జీతాలు. వర్కర్స్ జీతాలు అంటే కస్టమర్ మా టీ మాస్టర్కి 1000 రూపాయలు, ఇక్కడ సేల్స్ చేసే పర్సన్కి 500, మనకి ఇంకో వర్కర్ ఉంటారు కదా చేతి కింద వాళ్ళకి ఒక 500, అట్లా వర్కర్స్కి ఖచ్చితంగా జీతాలు ఉంటాయి. డైలీ మనకి పాలు తెచ్చుకోవడానికి పచ్చే డబ్బులు కావాలి. అదేవిధంగా టీ పొడికి, షుగర్కి, ఇంకా వచ్చేసి నెక్స్ట్ డైలీ వాటర్ క్యాన్లు వేయించాలండి డైలీ. ఇవైతే ఖచ్చితంగా చేయాల్సిన పనులు. డైలీ ఇక్కడ మనం ఖర్చు చేయాల్సిన విషయాలు ఇవన్నీ ఇప్పుడు చెప్పాను కదా. ఇవన్నీ మనం స్టాక్ తెచ్చుకోవాలి, ఎప్పటి స్టాక్ అప్పుడు తెచ్చుకోవాలి. ఇవన్నీ మనం డైలీ కౌంటర్ మనం అమ్ముతాం కదా, ఆ కౌంటర్లోనే తీసుకొచ్చి పెడతా ఉండాలి. ఆ డబ్బులతోనే తీసుకొచ్చి చేయాలి. ఒకవేళ మన చేతిలో డబ్బులు పడుతున్నాయంటే కొన్ని రోజులు బిజినెస్ చేసి ఒక నెల, 2 నెలలు, 3 నెలలు చూసి తర్వాత ఆపేయాల్సి ఉంటుంది. ఓకే, టీ స్టాల్, ఇటువంటి టీ స్టాల్ పెట్టుకోవాలంటే ఖచ్చితంగా లొకేషన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఎక్కడ పెట్టుకోవాలనేది. ఇటువంటి టీ స్టాల్ పెట్టుకుంది ఖచ్చితంగా బస్ స్టాండ్కి దగ్గరలో ఉండాలి, లేదా రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉండాలి, లేదా హాస్పిటల్స్ ఎక్కువ ఉన్న చోట పెట్టుకోవాలండి. ఎందుకంటే హాస్పిటల్స్ ఎక్కువ ఉన్న చోట ఏంటంటే పార్సిల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. పార్సిల్స్ ఎక్కువగా ఉండడం వల్ల సేల్ ఎక్కువగా ఉంటుంది. లేదా దగ్గరలో మనకి ఆర్డీఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, జైల్స్ ఉంటాయి కదా, జైల్స్ కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, లేదా పెద్ద పెద్ద కార్పొరేట్ ఆఫీసులు కానీ, బ్యాంకులు కానీ ఇవన్నీ ఉండాలండి. లేదా షాపింగ్ కాంప్లెక్స్ అనేది ఎక్కువగా ఉండాలి. లేకపోతే మాస్ ఏరియా అంటే వర్కర్స్ ఉంటారు కదా, సిమెంట్ పని చేసేవాళ్ళు, వాళ్ళు ఒక కోడల్లాగా ఒక చోట ఏర్పడతారు పొద్దున్నే. అటువంటి కోడల్లో కానీ ఇటువంటి మన షాప్ ముందు ఏంటంటే డైలీ రెగ్యులర్గా ఫ్లోటింగ్ అనేది జనాభా వేలల్లో వెళ్ళాలి. మన షాప్ ఎదురుగా డైలీ వేలల్లో ఫ్లోటింగ్ ఉంటే మనకి అందులో కొంతమంది మన షాప్కి వస్తారు కాబట్టి ఆ బిజినెస్ అనేది తొందరగా క్లిక్ అవుతుంది. ఇటువంటి ఏరియాలోనే షాప్ పెట్టుకోవాలండి ఖచ్చితంగా, కంపల్సరీగా. ఇదైతే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది టీ స్టాల్ పెడదాం అనుకునే వాళ్ళు.
ఓకే, ఇంకేంటంటే సినిమా హాల్స్ దగ్గర కూడా బాగా బిజినెస్ అవుతుందండి. అదేవిధంగా హైవేస్ ఉంటాయి కదా, హైవేస్లో కూడా బాగా బిజినెస్ అయ్యేది ఏంటంటే tea stall business, tea stall plus bakery. ఇటువంటి టీ అండ్ బేకరీ స్టాల్ తొందరగా క్లిక్ అవ్వాలంటే మనం చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయండి. ఏంటంటే షాప్ అనేది చాలా నీట్గా ఉండాలి. టైల్స్ ఉంటాయి కదా, షాపు డైలీ 2 టైమ్స్ అనేది మాప్ చేయాలంటే క్లీన్ చేయించాలి. షాప్ మాత్రం చాలా నీట్గా ఉండాలి. అదేవిధంగా మన ర్యాక్ స్టీల్ కౌంటర్స్ ఉంటాయి కదా, స్టీల్ కౌంటర్స్ అనేది చాలా నీట్గా కనిపించాలి. స్టాక్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా కనిపించాలి. నెక్స్ట్ వచ్చేసి టీ మాస్టర్ డైలీ టీ పెట్టినప్పుడు మనం సేల్ చేసేటప్పుడు ఓనర్ గారు అనేది ఖచ్చితంగా దాన్ని ఒకసారి టేస్ట్ చేసి మాత్రమే తర్వాత సేల్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా టీ అనేది ఎప్పుడు ఇక్కడ ఒక పొయ్యి ఉంది కదా, ఖచ్చితంగా చిన్న మంట మీద ఉంది కదా, చిన్న మంట మీద ఎప్పుడు ఉండాలండి. అప్పుడు ఉంటేనే హీట్ అనేది టీ కానీ పాలు కానీ అన్నీ మెయింటైన్ అవుతాయి. టీ ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా ఖచ్చితంగా హీట్ ఉండాలండి. హీట్ ఉన్నప్పుడు కస్టమర్కి ఇచ్చినప్పుడు అది మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి ఓనర్ గారు. అది ఎవరు చూసుకోవాలంటే సేల్స్ పర్సన్, సేల్స్ అక్కడ ఉంటారు కదా, వాళ్ళే మనం ఇచ్చే టీ వేడిగా ఉందా లేదా అని చెక్ చేసుకొని టీ మాస్టర్కి చెప్తా ఉండాలి. ఇది ఒకటి మెయింటైన్ చేయాలండి. అదేవిధంగా టీ మాస్టర్ ఇప్పుడు దమ్ టీ పెడతాడు మాస్టర్, పెట్టిన తర్వాత ఇది ఒకసారి స్టార్టింగ్ మనం టేస్ట్ చూసి ఓనర్ గారు అనేవాళ్ళు టేస్ట్ చూసి తర్వాత సేల్ చేయండి. అదే ప్రతిసారి దమ్ టీ పెట్టినప్పుడల్లా ప్రతిసారి చెక్ చేసి మాత్రమే సేల్ చేయండి. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఎందుకంటే కొంతమంది టీ మాస్టర్లు ఏంటంటే పెడతారు అందరూ, కొంతమంది అందరు కాదు, ఎవరో కొంతమంది ఎట్లా పెడితే అట్లా పెడుతుంటారు ఓనర్ లేనప్పుడు. ఖచ్చితంగా మీరు ఈ బాండి ఇది పెట్టినప్పుడు ఇదైతే 6 లీటర్లు టీ అండి, 6 లీటర్లు ఇందులో పెడతారు. 6 లీటర్ వాటర్ పోసి దమ్ టీ అంటారు దీన్ని. ఒకసారి చెబుతాను మళ్ళీ. జస్ట్ అదేవిధంగా 6 లీటర్ పాలు ఈక్వల్గా తీసుకుంటారు. ఇది వచ్చేసి మనం ఖచ్చితంగా చెక్ షాప్ అనేది ఇంకోటి ఏంటంటే షాప్ ఎప్పుడు నీట్గా ఉండాలి. పైన బూజు పట్టి ఉండటం అట్లా అయితే ఎవరు షాపు ఉండొద్దు. బూజు క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్లోరింగ్ అనేది చాలా నీట్గా కనిపించాలి. షాప్లో ఏమన్నా అద్దాలు కానీ స్టీల్ కౌంటర్లు కానీ నీట్గా తుడుచుకోవాలి. అది వచ్చేసి ఐటమ్స్ మీద ఐటమ్స్ బిస్కెట్లు అవన్నీ ఉంటాయి కదా, వాటి మీద కవర్స్ అనేవి కప్పాలండి. కవర్స్ కప్పి చాలా నీట్గా మెయింటైన్ చేసినప్పుడు మన సేల్స్ అనేది పెరుగుతుంది ఆటోమేటిక్గా. ఇంకోటి వచ్చేసి మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది కస్టమర్ రిలేషన్షిప్. అంటే కస్టమర్తో సేల్స్ కౌంటర్లో ఉండే పర్సన్ అనేది చాలా నీట్గా మాట్లాడాలి. కస్టమర్ రాగానే చెప్పండి సార్ ఏం కావాలి మీకు అని ఖచ్చితంగా పలకరించి అడిగి ఏం కావాలో ఇవ్వాలి. కస్టమర్ వచ్చినా కానీ ఇట్లా ఇట్లా చూస్తా ఉండకూడదండి. ఖచ్చితంగా సేల్స్ కౌంటర్లో ఉండే వాళ్ళు ఖచ్చితంగా కస్టమర్ను పలకరించాలి. పలకరించి ప్రతిసారి వచ్చినప్పుడల్లా పలకరిస్తూ ఉంటే వాళ్ళు ఏంటంటే మన షాప్ అనే ఫీలింగ్తో మనకైతే సేల్స్ అనేది దానివల్ల కూడా పెరుగుతుంది. ఇదైతే మెయిన్ అండి, కస్టమర్ రిలేషన్షిప్. ఏ బిజినెస్లో అయినా కస్టమర్ రిలేషన్షిప్ అనేది చాలా ముఖ్యం. ఆ కస్టమర్ డైలీ వస్తున్నాడు, అక్కడ మెట్లు దగ్గర రాగానే అతను ఏం తాగుతాడు అనేది నీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అతను రాగానే ఎమ్మడే ఆర్డర్ చెప్పాలి, అతన్ని ఒకసారి పలకరించాలి. ఏం సార్ బాగున్నారా, ఏం తీసుకుంటారు సార్ అని పలకరించి డైలీ వచ్చే వాళ్ళని అలా కస్టమర్స్ మనకి ఆ విధంగా అట్లా చేయటం వల్ల ఎంతో కస్టమర్స్ పెరుగుతారు, చాలామంది కస్టమర్స్ పెరుగుతారు అండి. మన షాప్లో టీ బాగోలేకపోయినా మనం తెలుసనే ఉద్దేశంతో మన టీ స్టాల్కి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల సేల్స్ కౌంటర్లో ఉండే పర్సన్ కస్టమర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. ప్రాసెస్ అండి. టీ స్టాల్లో టీ ఎట్లా తయారు చేస్తారంటే, ఇదిగో ఇది వచ్చేసి ఇత్తడిదండి. దీంట్లో వచ్చేసి ఇది ఫిల్టరు. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఇదిగో 6 లీటర్ వాటర్ తీసుకుంటా అండి. ఇట్లాంటిది ఒక కుండీ ఉంటుంది. 6 లీటర్లు వాటర్ తీసుకొని వాటర్ అనేది బాగా మరిగించిన తర్వాత అందులో టీ పొడి వేస్తారు. టీ పొడి ఎంత వేస్తారంటే నేను తర్వాత డబ్బా కొలతలు అవి చూపిస్తాను వేరే వీడియోలో. టీ పొడి వేస్తారు. టీ పొడి వేసి మళ్ళీ ఒక అరగంట మరిగించి దీన్ని తీసుకొచ్చి ఇట్లా తీసుకొచ్చి ఇట్లా ఉంది కదా, ఇది ఉంది కదా, ఇది ఇత్తడిది, దీంట్లో ఇది మూత ఇది ఓపెన్ అయి ఉంటుంది. ఇది ఓపెన్ చేసి దీంట్లో పోస్తారు. ఇట్లా పోసిన తర్వాత ఇది ఉంది కదా, ఇది ఇట్లా అంటే మనకు టీ వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి ఫిల్టర్ ఉందండి. ఇదిగో ఈ క్లాత్ అనేది ఫిల్టర్. ఇది మనం ఒక 4-5 క్లాత్లు పెట్టుకోవాలి. ఎప్పుడు డైలీ వాష్ చేసి డైలీ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ క్లాత్ వచ్చేసి ఖాదీ కండర్లో దొరుకుతుందండి. మనం దీన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఇక్కడ దాకా, ఈ క్లాత్ వచ్చేసి ఇక్కడ దాకే ఉంటుంది. మనం టీ పొడి తీసుకొచ్చి ఇట్లా పోస్తాం కదా, పోసినప్పుడు ఈ ఫిల్టర్ దగ్గర టీ పొడి ఇక్కడ ఆగిపోయి ఉంటుంది. టీ పొడి ఇక్కడ అవుతుంది. రిమైనింగ్ అది ఉంటుంది కదా, టీ డికాషన్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ దిగుతుందండి. ఈ డికాషన్ దిగి మనకి ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా గ్లాస్లో పడుతుంది. అదేవిధంగా ఈ క్లాత్ పెట్టకుండా మీరు కనుక డైరెక్ట్గా డికాషన్ పోసినట్టయితే డికాషన్ టీ పొడి మొత్తం మిక్స్ అయ్యి ఇక్కడ ఈ వాల్స్ ఉంటుంది కదా, ఇది అనేది బ్లాక్ అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా ఫిల్టర్ పెట్టుకోవాలి. ఫిల్టర్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు ఇందులో 6 లీటర్ డికాషన్ ఉంది కదా, అదేవిధంగా 6 లీటర్ మిల్క్ అనేది తీసుకోవాలి. ఈ మిల్క్ వచ్చేసి మనం అడుగంటకుండా కాగబెట్టేటప్పుడు ఇట్లా 2-3 పొంగులు వచ్చిన తర్వాత ఈ విధంగా ఒక అరగంట కాగబెట్టాలండి. ఇట్లా స్టిర్ చేస్తూ ఉండాలి. స్టిర్ చేయడం వల్ల ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది, ఇది అండి ప్రాసెస్. డైలీ కాగిన తర్వాత కంపల్సరీగా ఇది ఇటువంటి చిన్న మంట మీద అనేది సెగ, ఈ సెగ మీద అయితే ఎప్పుడూ కాగుతూ ఉండాలి. ఓకేనా? ఒకసారి టీ ఎట్లా మిక్సింగ్ చేస్తున్నా అనేది మాస్టర్ని ఒకసారి చూపించమని అడుగుదాం. స్టార్ట్ చేసా. ఇప్పుడు టీ స్టాల్ ఉంది కానీ టీ స్టాల్లో ఒక్క టీకి 1 లీటర్ పాలకు వచ్చేసి 17 టీలు వస్తాయండి. 15 నుంచి 17 టీలు అయితే అవుతాయి. ఇప్పుడు చూపించాడు కదా ఆ ప్రాసెస్లో. ఒక టీకి వచ్చేసి మన వీళ్ళైతే 10 రూపాయలు తీసుకుంటున్నారండి. లాభం వచ్చేసి వీళ్ళకి ఖర్చు వచ్చేసి 6 రూపాయలు పడుతుంది. లాభం వచ్చేసి ఒక్క టీకి 4 రూపాయలు ఉంటుంది. ఇటువంటి పెద్ద టీ స్టాల్ పెట్టినప్పుడు ఖచ్చితంగా సేల్స్ అనేది 10,000 రూపాయలు సేల్స్ అయితే 10,000 రూపాయలు అయితే ఇప్పుడు 10,000 రూపాయలు అంటే 4,000 రూపాయలు వస్తుంది. 4,000 రూపాయలు లాభం వస్తే వీళ్ళకి కరెంటు బిల్లులని, అద్దెలు కానీ, ఈ మాస్టర్స్ కానీ, పనిచేసే వర్కర్స్ కానీ సరిపోతాయి. 10,000 సేల్స్ చేస్తే 10,000 సేల్స్ అయితే మెయింటైన్ చేయలేమండి ఇటువంటి షాప్ని. ఖచ్చితంగా 15,000 రూపాయలు అనేది మినిమం నేను చెప్పేది. 15,000 రూపాయలు అనేది ఇవి ఇట్లాంటి పెద్ద టీ స్టాల్ పెట్టుకున్నాడు డైలీ 15,000 రూపాయలు అమ్మితేనే వాళ్ళకి ఖర్చులు మాస్టర్కి, కరెంటు బిల్లు, అద్దెకి, రెంట్కి, సరుకులకి అన్నిటికి పోయి మిగులుతాయి. 15,000 ఖచ్చితంగా అమ్మాల్సింది. 15,000 అమ్మలేని పక్షంలో బిజినెస్ అయితే ఖచ్చితంగా లాస్లో ఉన్నట్టే. అటువంటి బిజినెస్ని అయితే మీరు ఎక్కువ రోజులు మెయింటైన్ చేయలేరు. ఖచ్చితంగా చెప్పాను కదా, ఇటువంటి బిజినెస్ పెట్టుకున్నప్పుడు బిజినెస్ మెయింటైన్ చేయాలంటే కొత్త కస్టమర్ రావాలంటే ఒకటి కస్టమర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి, రెండు షాపు క్లీన్గా ఉండాలి, మూడు వచ్చేసి షాపులో పెట్టే క్వాలిటీ, టీ క్వాలిటీ అనేది ప్రతిరోజు ఎవ్రీ టైం చెక్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మన షాపు లొకేషన్ వచ్చేసి బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, హాస్పిటల్స్ కానీ, గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర కానీ మన షాప్ ఫ్లోటింగ్, మన షాప్కి జనం మన షాప్ ముందు జనం అనేది ఫ్లోటింగ్ వేలల్లో ఉండాలి. వేలల్లో ఉన్నప్పుడు అందులో కొంతమంది మాత్రం మన షాప్కి వస్తారు. అదే ఎక్కడో సందులో రెంట్ తక్కువ కదా అని షాపు, ఇటువంటి షాప్ అయితే పెట్టుకోకూడదు, ఎందుకంటే డబ్బులు మొత్తం లాస్ అవుతారు. టీ క్వాలిటీ మాత్రం ప్రతిరోజు చెక్ చేయాలి అండి. మరి టీ అండ్ బేకరీ బిజినెస్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఎంత పెట్టుబడి అవుతుంది, అదేవిధంగా అందులో ఉండే లాభాలు అయితే చెప్పబడింది. ఇటువంటి వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో చాలా రాబోతాయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకైతే బిజినెస్కి సంబంధించిన వీడియోస్ ప్రతిసారి నోటిఫికేషన్స్ రూపంలో మీకైతే వస్తుంది. అదేవిధంగా ఇటువంటి వీడియోస్ మీకైతే ఈ వీడియో మీకు నచ్చినైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, జై హింద్.